Hi, hello, welcome to our channel EnlightenAmulya. నా పేరు శ్రవంతి. చూసారు కదా నా పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో. నేనైతే నార్మల్ డిగ్రీ పీపుల్ లాగా అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే తీసుకోలేదు. నా మనసు చాలా భారంతో నిండిపోయింది. అసలు b.tech చేసిన వాళ్ళకి నిజంగానే టీచర్ ఉద్యోగం చేసే అర్హత లేదా అనిపిస్తుంది. మరి అటువంటప్పుడు ఎందుకు మాకు ఎలిజిబిలిటీ ఇచ్చారో నిజంగా మాకు అర్థం అవ్వడం లేదు. కొన్ని కమెంట్స్ చూస్తూ ఉంటే నిజంగా ఎంత ఏడుపు వస్తుంది తెలుసా. అసలు మీకు తెలివి లేదా, మీరు b.tech చేసిన తర్వాత మళ్ళీ బీఎడ్కి ఎందుకు వచ్చింది, మీరు డిఎడ్ చేయకపోయాను, అట్లా చేయకపోయారంటే ఎన్సీటీఈ కన్నా మంచి ఆలోచించే వాళ్ళైతే ఎవరు లేరు కదా. ఒక విద్యకు సంబంధించినటువంటి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా వాళ్ళే తీసుకున్నారు. రాను రాను రోజులు గడిచిన కొద్దీ టెక్నాలజీ అనేది మారిపోయింది. కొత్త కొత్తగా English medium schools, techno schools, ఈ టెక్నో స్కూల్స్ వస్తున్నాయి కాబట్టి దానికి తగినట్టుగా పిల్లల్లో నైపుణ్యం ఉండాలని, ఏ కోర్స్ అయితే రాబోయే తరాలకి అనుకూలంగా ఉంటుందో అని వాళ్ళు ఒక ఎక్స్పర్ట్ కమిటీ అన్ని నిర్ణయాలు తీసుకొని బీటెక్ని చూజ్ చేసుకొని అందులో కూడా అన్ని సబ్జెక్ట్స్కి వాళ్ళు ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ ఇవ్వలేదండి. ఓన్లీ మ్యాథ్స్ ఇంకా ఫిజిక్స్కి ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు టీచ్ చేయగలరనే నమ్మకంతో ఆ సబ్జెక్ట్స్ని వాళ్ళు చదివి ఉంటారు కాబట్టి వీళ్ళకు టూ ఇయర్స్ బీఈడి ఎలిజిబిలిటీ ఇస్తే కనుక వాళ్ళు కూడా డిగ్రీ వాళ్ళతో పాటు అన్నీ నేర్చుకొని పిల్లలకి మంచిగా టీచ్ చేస్తారు. దీనివల్ల క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అది పెరుగుతుందనే ఉద్దేశంతో b.tech వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చారండి. రాను రాను విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. మనం బీఎడ్లో చదువుకునే ఉంటాం, కాంటెంపరీ ఎడ్యుకేషన్ ఇన్ ఇండియా. విద్యలో ఎన్నో మార్పులు వస్తున్నప్పుడు మనం వాటన్నిటిని తీసుకుంటున్నాం. అలాగే దీన్ని ఎందుకు మీరు తీసుకోలేకపోతున్నారు? b.tech వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇస్తే డిగ్రీ వాళ్ళ కాంపిటీషన్ అవుతుందని, లేదంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం అవుతుందని అలా ఎందుకు ఆలోచిస్తున్నారు నెగిటివ్గా? b.tech అయినా డిగ్రీ అయినా రెండు గ్రాడ్యుయేషన్ తోటి సమానం. మనం నేను ఇక్కడ ఫోర్ ఇయర్స్ చదివి మళ్ళీ బీఎడ్ చేస్తున్నా, మీరు త్రీ ఇయర్స్ చదివి బీఎడ్ చేస్తున్నారు. ఏదేమైనా మొత్తానికి ఎవరికైతే టీచింగ్ అనే ప్యాషన్ ఉందో, టీచింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే బీఎడ్ చేస్తున్నారు. డిగ్రీ సారీ డిగ్రీ చేసిన వాళ్ళందరూ బీఎడ్ చేస్తున్నారా? డిగ్రీ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళడం లేదా? డిగ్రీ చేసిన తర్వాత ఎంసీఏ చేస్తున్నారు. నిజంగానే వాళ్ళకి సాఫ్ట్వేర్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ముందే b.tech చేయొచ్చు కదా, డిగ్రీ తర్వాత ఎంసీఏ చేస్తున్నారు అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎవరు ఎన్ని కోర్సెస్ ఉన్నా, ఎన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నా, ఏ కోర్స్ తర్వాత ఏం చేయాలని ఎన్సీటీఈ వాళ్ళు డిసైడ్ చేసినా మళ్ళీ అది మన పర్సనల్ ఇంట్రెస్ట్ మీదకే వస్తుంది. కొందరికి ముందు ఏమనిపిస్తుంది, నేను b.tech side వెళ్తా, నేను సాఫ్ట్వేర్ అయితే అనిపిస్తుంది. కొన్ని రోజులు అది జరిగిన తర్వాత మేబీ వాళ్ళ ఇంట్రెస్ట్ మారచ్చు. మారిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వృత్తి మీద ఇంట్రెస్ట్తో వాళ్ళకి ప్యాషన్ కలుగు ఇంట్రెస్ట్ వచ్చో ఏవో కొన్ని కారణాల వల్ల ఇటు సైడ్ డైవర్ట్ అవుతున్నారు. అలాగే డిగ్రీ వాళ్ళు కూడా డిగ్రీ చేసిన తర్వాత ఏ గవర్నమెంట్ జాబ్ ఎందుకు, హాయిగా సాఫ్ట్వేర్ చేసుకోవచ్చు, లగ్జరీగా ఉండొచ్చు, సిటీ వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళొచ్చు, అబ్రాడ్ వెళ్ళొచ్చు, అలాంటి కోరికలు కలిగిన వాళ్ళు డిగ్రీ తర్వాత ఎంసీఏ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ కోర్సెస్ నేర్చుకున్నారు, కోడింగ్ డికోడింగ్ నేర్చుకుంటున్నారు. ఇప్పుడు మెడికల్ మెడికల్ కోడింగ్లో కూడా అన్ని బ్రాంచెస్కి ఎలిజిబిలిటీ ఉంది. అంటే అక్కడ మనకు కావాల్సింది ఏంటి, ఇంట్రెస్ట్. మనకు ఇంట్రెస్ట్ ఉంటే మనం ఏ వృత్తిలోనైనా, ఏ కోర్సు చదివినా, ఏ వృత్తిలోనైనా మనం రా సాధించగలుగుతాం, ఏ వృత్తిలోనైనా మనం రాణించగలుగుతాం. మీరు ఎందుకు ఇది అర్థం చేసుకోకుండా డిగ్రీ స్టూడెంట్స్ మీ వల్ల మా మమ్మల్ని ఇలా మాట్లాడుతుంటే చాలా బాధగా ఉన్నది. మీరు ఎందుకు ఈ కోర్స్ చేసారు, మీరు ఎందుకు ఆ కోర్స్ చేసారు అంటే అందరి కుటుంబ పరిస్థితులు ఒక రకంగా ఉండవండి.
నేను అందరి గురించి మాట్లాడను, నా గురించే చెప్తాను వినండి. మేము నలుగురం అక్క చెల్లెలమండి. మన్ అప్పుడు ఇంటర్ తర్వాత నేను టీటీసీ రాసాను, ఎంసెట్ రాసాను. రెండిట్లో మంచి మార్క్స్ వచ్చినాయి. మార్క్స్ వస్తే కొంతమంది టీటీసీ చేయమన్నారు, కొంతమంది బీటెక్ చేయమన్నారు. నేను మా కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకొని ఏమనుకున్నా అంటే, అప్పుడు సాఫ్ట్వేర్ మంచిగా ఉండే. సరే నేను బీటెక్ చేస్తే ఫోర్ ఇయర్స్లో అప్పుడు ఏమన్నారంటే నాలుగు సంవత్సరాలు కష్టపడితే చాలు ప్లేస్మెంట్స్ వస్తాయి, వాళ్ళే మంచి మెరిట్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు. అట్లా చెప్పేసరికి ఏమైందంటే నేను ఎట్లైనా బాగా చదువుతా అని నాకు కాన్ఫిడెంట్ అయితే ఉండేది. ఎట్లా అయినా కూడా తొందర సెటిల్ అవ్వాలి, మా అమ్మ నాన్న హెల్ప్ చేయాలి, చెల్లెలకు పెళ్లి చేయాలి, ఇట్లా ఎన్నో కోరికలతో నేనైతే బీటెక్ చేయడం స్టార్ట్ చేసిన. నాలుగు సంవత్సరాలు కష్టపడి చదివినాను. నాకు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ నేను పాస్ అయినా. కానీ ఏం లాభం, టూ థౌజండ్ థర్టీన్ ఎండింగ్ కల్లా అసలు ఒక్క ప్లేస్మెంట్, ఒక్కటంటే ఒక్క ప్లేస్మెంట్ కూడా రాలేదు. కొన్ని ప్లేస్మెంట్సే వచ్చినాయి, అవి కూడా చిన్న చిన్నవి, అవి కూడా బీపీఓస్ అంటే బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సెస్. అవి ఎట్లా నైట్ షిఫ్ట్స్ ఉంటాయి. అందులో నేను సెలెక్ట్ అయినా. కానీ మా నాన్నగారు నన్ను అయితే పంపించలేదు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా పెంచారు మా నాన్న. ఇప్పుడు ఇ- ఇంతవరకు ఎప్పుడు నేను సిటీ దాటి వెళ్ళలే, అంటే కరీంనగర్ దాటి ఎప్పటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంత సడన్గా హైదరాబాద్ వెళ్తే ఉండగలుగుతానా ఉండలేనా, ఎందుకు ఈ రిస్క్ అని చెప్పి మా నాన్న ఏం చేసిండంటే, ఎట్లయినా నువ్వు బాగానే చదువుతావు కదమ్మా, ఏదైనా గవర్నమెంట్ జాబ్ పడ్డప్పుడు నువ్వు ట్రై చేయని చెప్పిండు. ఆలోపు చిన్న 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 సమస్యల వల్ల ఈ నలుగురు అక్క చెల్లెలం అయ్యేసరికి మా నాన్న తర్వాత చదువుకోవచ్చులే అమ్మ ప్లీజ్ అర్థం చేసుకొని నాకు మా చెల్లెకైతే ఒకేసారి పెళ్లి చేయడం జరిగింది. సో ఇది మీకు అర్థమయ్యే ఉంటుంది, పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయి జీవితం అనేది అమ్మాయి చేతిలో ఉండదు. సో ఏమైంది తర్వాత రోజులు గడిచిపోయాయి. అప్పుడు ఒక పాప ఒక బాబు తర్వాత మళ్ళీ ఇంత చదువు చదివిన తర్వాత నేను ఎందుకు ఖాళీగా ఉండాలి, ఏదో ఒక జాబ్ చేద్దామని డిసైడ్ అయినా. ఏదో జాబ్ చేయడం, పిల్లల్ని చూసుకుంటే ఏదో ఒక జాబ్ చేయడం కన్నా అప్పుడున్న పరిస్థితిలో నాకేమనిపించింది అంటే టీచర్ జాబ్ అయితే బాగుంటుందని అనిపించింది. ప్రైవేట్లో వెళ్ళి ట్రై చేసిన. ఫస్ట్ అటెంప్ట్కి నేను డెమోలో అయితే సెలెక్ట్ అయినా. సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళకి శాలరీస్ సిక్స్ థౌసండ్ ఇస్తాను, నైన్త్ వరకు చెప్పినా కూడా సిక్స్ థౌసండ్ ఇస్తాను అన్నారు. మేడం ఎందుకు మేడం ఇంత మంచి ఇంత మంచి పిల్లలు ఓకే చేసిండ్రు, మీకు కూడా టీచింగ్ నచ్చింది, మరీ అంత తక్కువ శాలరీ ఎందుకంటే, మేడం మీకు బీఎడ్ లేదు కదా అని అడిగింది. మేడం మనం బీటెక్ చేసినా మళ్ళీ బీఎడ్ నాకు ఎట్లా అంటే, లేదమ్మా బీటెక్ చేసిన వాళ్ళు చాలామంది బీఎడ్ చేస్తున్నారు, నువ్వు నువ్వు కూడా బీఎడ్ చేయి, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, నాకు అక్కడ స్కూల్లో వాళ్ళైతే అడ్వైస్ ఇచ్చారు. అప్పటి వరకు లిటరల్గా నాకు బీటెక్ చేసిన వాళ్ళు బీఎడ్ చేస్తారని అప్పటి వరకు తెలియదు. టూ థౌజండ్ నైన్టీన్లో నేను బీటెక్ తర్వాత బీఎడ్కి అప్లై చేసిన, ఎడ్సెట్లో నైంటీ టూ ర్యాంక్ వచ్చింది. మంచి యూనివర్సిటీలో వస్తుండే, కానీ చిన్నపిల్లలు ఉన్నారని యూనివర్సిటీకి వెళ్ళడం కుదరదని ఒక ప్రైవేట్ కాలేజ్లో అయితే నేను బీఎడ్ కంప్లీట్ చేయడం జరిగింది. నా అదృష్టం బాగుంది, బీఎడ్ అయిపోవడంతోనే చాలా రోజుల తర్వాత టెట్ పడింది. నేను టెట్కి అయితే టూ మంత్స్ కష్టపడి చదివిన, మంచి మార్కులు అయితే స్కోర్ చేసిన. తర్వాత వెంటనే one month one and half మంత్కి గురుకుల నోటిఫికేషన్ గురుకుల నోటిఫికేషన్ అంటే నేను ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. Up and downs up and downs వస్తుంది రాదు వస్తుంది రాదు, చిన్న చిన్న డైలమాలు, అప్పుడే group two notification, group four notification, ఇలా ఇలా స్ట్రగుల్స్ అన్నీ అనుభవించి అనుభవించి లాస్ట్కి అయితే TGT ఎగ్జామ్ని క్లియర్ చేశాను. స్టేట్లో ఫార్టీ సిక్స్త్ ర్యాంక్ వచ్చింది. తీరా చూస్తే జాబ్ విత్హెల్డ్లో పెట్టారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి మీరు చెప్పండి.
బీటెక్ వాళ్ళు ఇదెందుకు చేసిర్రు, అదెందుకు చేసిర్రు, అన్నీ మన చేతిలో ఉండవండి. అందరూ అనుకున్నట్టే ఉండరు. కొందరేమో మమ్మల్ని అంత పెద్ద చదువు చదివి టీచర్ జాబ్కి ఎందుకు వస్తున్నావు అంటున్నారు. కొందరేమో అసలు మీకు మీరెందుకు, మీకు అసలు మీకు త్రీ ఇయర్స్ మ్యాథ్స్ ఉండదు, ఫోర్ ఇయర్స్ మ్యాథ్స్ ఉండదు, మీకు మ్యాథ్స్ రాదంటుంది. నిజంగానే మీ అంతరాత్మ మీద, మనసు మీద చేసుకొని చెప్పండి, నిజంగానే బీటెక్ స్టూడెంట్స్కి మ్యాథ్స్ రాదా? హైలీ క్వాలిఫైడ్ వాళ్ళు మీకెందుకు ఈ జాబ్ అంటున్నారు? ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. మీరు అందరూ మీ స్థాయికి తగ్గట్టు మీరు చదివిన చదువుకి తగిన ఉద్యోగాన్ని చేస్తున్నారా? ఎంతమంది ఎంఎస్సీ బీఈడి వాళ్ళందరూ చేసిన వాళ్ళు స్కూల్లో చెప్పుకుంటారు. అంటే ఒక జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్ స్థాయిలో ఉండాల్సిన వాళ్ళు చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళలో చెప్పుకుంటున్నారు. బీఎడ్ చేసిన వాళ్ళు ప్రైమరీ స్కూళ్ళలో చెప్పుకుంటున్నారు. అంటే ఇదంతా దేనికోసం? జీవనోపాధి కోసమే కదా, మన ఫ్యామిలీ కోసమే కదా. మరి అటువంటప్పుడు గవర్నమెంటే మాకు ఎలిజిబిలిటీ ఇచ్చినప్పుడు మీరు వస్తే మా జాబ్ లాస్ అవుతుంది, మేము వస్తే మీ జాబ్ లాస్ అవుతుంది, మనలో మనం కొట్టుకోవడం ఎందుకు? మీరు ఎంతసేపు ఇది ఒక సామెత ఉంటుంది కదా, వెనుకకెళ్ళి ఏనుగైనా వెళ్ళొచ్చు కానీ ముందు కంటే ముందు చీమ వెళ్ళొద్దు అని. ఇప్పుడు డిగ్రీ వాళ్ళు కొంతమంది కమెంట్ చేస్తున్నారని చాలా బాధ అనిపిస్తుంది. మీరు వస్తే మా మాకు జాబ్స్ రావు అంటే అందరం కష్టపడి చదువుతున్నామండి. నేను ఫస్ట్ నుండి అదే చెప్తున్నా, అందరికి హెల్దీ కాంపిటీషన్ ఉండాలి. ఒక జాబ్కి ఎంతమందికి ఎలిజిబిలిటీ ఇచ్చినా కూడా ఎట్ the last ఫైనల్కి ఎవరైతే బాగా కష్టపడి మెరిట్లో సాధిస్తారో వాళ్ళే జాబ్స్ సాధించాలి, వాళ్ళకే న్యాయం జరగాలని చెప్తున్నా. అక్కడ డిగ్రీ ఆ బీటెక్ అనే వేరియేషన్ లేదు, అందరు సమానమే, అందరు గ్రాడ్యుయేషన్ కిందకే వస్తారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎంతసేపు డిగ్రీ బీటెక్ వాళ్ళకి ఇస్తే డిగ్రీ వాళ్ళు జాబ్ లాస్ అవుతున్నారు. దీనికి బదులు ఒక నిమిషం ఆలోచించండి. మనకు mathematics lo seven forty one vacancies చూపెట్టిండు, only six seventy five one ఇస్ట్ వన్కి పిలిచారు. అంటే మ్యా ఇక్కడ ఇక్కడ సెవెంటీ ఫైవ్ ప్లస్ అక్కడ ఒక forty sixty five sixty six jobs అసలు కనిపించడం లేదు వన్ ఇస్ట్ వన్ వన్ ఇస్ట్ వన్ లిస్ట్. ఆ సిక్స్టీ సిక్స్ జాబ్స్ ఏమైనాయి? మన మనందరం కలిసి ఎందుకు దానికోసం ఫైట్ చేయొద్దు? మీరు మేము కలిసి ఉన్న జాబ్స్ అన్ని రిక్రూట్ చేయాలని చెప్పాలి కదా, అందులో కొన్ని జాబ్స్ని ఎందుకు హైడ్ చేయాలి? మళ్ళీ డిసైడింగ్ ఆర్డర్లో ఎగ్జామ్స్ రిక్రూట్ చేస్తామని ఎప్పుడో చెప్పిండు, మరి ఎందుకు చేయట్లేదు? నైన్ థౌజండ్ ఉద్యోగాలు అని చెప్పిండు, ఇప్పుడు అందులో ఎన్ని రిక్రూట్ అవుతున్నాయి? ఒక్కొక్కరికి మూడు నాలుగు జాబ్స్ వస్తున్నాయి. రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టట్లేదు, డిసెండింగ్ ఆర్డర్లో ఇవ్వట్లేదు. ఇవన్నీ అవకతవకల్ని మాట్లాడినప్పుడు ఓన్లీ బీటెక్ వాళ్ళకి ఇస్తే డిగ్రీ వాళ్ళకి నష్టం జరుగుతుందని మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? నిజంగా ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా కాదు, ప్లీజ్ బీటెక్ బీఎడ్ చేసిన వాళ్ళకి న్యాయం జరిగేలా చూడండి. ఒక తల్లిదండ్రులుగా ఆలోచించండి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో కూడా మనం వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అని అదని ఇదని చాలామంది బీటెక్ వాళ్ళనే తీసుకుంటున్నారు. మరెందుకు గవర్నమెంట్ స్కూల్లో మాకు ఎలిజిబిలిటీ ఇవ్వద్దు? డిఎస్సికి ఎలిజిబిలిటీ ఇచ్చినప్పుడు గురుకులాలకు కూడా ఇవ్వచ్చు కదా. ఎవరైనా ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి, అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. కనీసం ఏదైనా మినిస్టర్ని అప్రోచ్ అయిదామన్నా కూడా ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ అనేది ఇంకా సీఎం సార్ దగ్గరే ఉంది. అసలు ఎవరికి ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. దయచేసి మాకు కొంచెం హెల్ప్ చేయండి.